ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగింది. ఇటీవలే కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ షెడ్యూల్ను విడుదల చేసిన సంగతి తెలిసిందే. మే పదమూడున ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ సందర్భంగా ఎవరైనా ఎన్నికల నియమావళిని అతిక్రమిస్తే సంబంధిత వ్యక్తులపై ఈసీ చర్యలు తీసుకుంటుంది. అలాగే అభ్యంతరకరమైన విషయాలపై సంబంధిత వ్యక్తులకు నోటీసులు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకి ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అనేక నిబంధనలు అమల్లోకి వస్తాయి. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించిన నియమావళిని ఎవరైనా అతిక్రమిస్తే ఈసీ చర్యలకు పూనుకుంటుంది. రెచ్చగొట్టే ప్రసంగాలు, సోషల్ మీడియా ద్వారా వ్యక్తులపై దూషణలు, అలాగే ప్రచారంలో డబ్బుల వినియోగం అనేక అంశాలపై ఎన్నికల సంఘం కన్నేసి ఉంచుతుంది. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తిస్తే రాష్ట్ర ఎన్నికల సంఘం చర్యలకు దిగుతుంది. అంతేకాక మరికొన్ని సందర్భాల్లో నిబంధనలు అతిక్రమించిన వారిని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపిస్తుంది. అలాగే ఎవరైనా రూల్స్ను పాటించకుంటే నోటీసులు జారీ చేస్తుంది. ఇలా ఎన్నికలు వచ్చిన ప్రతిసారీ ప్రముఖులకు సైతం ఈసీ నోటీసులు జారీ చేస్తుంది. తాజాగా టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడికి రాష్ట్ర ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. వైఎస్సార్సీపీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈసీ స్పందించింది. వైఎస్సార్సీపీ ఫిర్యాదు మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి చంద్రబాబుకు నోటీసులు ఇచ్చారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అభ్యంతరకర పోస్టులు చేస్తోందని, ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తోందని ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియా మాధ్యమాలైన ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వంపై దాడి చేసే విధంగా పోస్టులు పెడుతూ ప్రచారం చేస్తోందని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో ఎమ్మెల్సీ అప్పిరెడ్డి చేసిన ఫిర్యాదుపై ఈసీ స్పందించింది. నారా చంద్రబాబు నాయుడికి ఎన్నికల ప్రధానాధికారి నోటీసులు జారీ చేశారు. ఇరవై నాలుగు గంటల్లోగా అసభ్యకర పోస్టులను తొలగించాలని సీఈవో ఆదేశించారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఉందని ఎన్నిక ప్రధానాధికారి స్పష్టం చేశారు. గత శనివారం కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. నాలుగో విడతలో మే పదమూడవ తేదీన ఏపీలో పోలింగ్ జరగనుంది. అలాగే జూన్ నాలుగో తేదీన ఫలితాలు వెల్లడించనున్నారు. ఇక మామూలుగానే చాలా వేడిగా ఉండే ఏపీ రాజకీయం మరింత హీటెక్కింది. ముఖ్యంగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలుపే లక్ష్యంగా వైఎస్సార్సీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల రణరంగంలోకి దిగారు. అలాగే జగన్ గెలుపును అడ్డుకోవటమే లక్ష్యంగా ఎన్డీయే కూటమికి రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో ఏపీలో కూటమి జోష్ పెంచేందుకు ప్రధాని మోడీ సభ ఏర్పాటు చేశారు. ఈ సభపై, ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగంపై చంద్రబాబు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే జగన్పై చంద్రబాబు వేయాలనుకున్న అస్త్రాన్ని ప్రధాని మోడీ నిర్వీర్యం చేశారనే టాక్ వినిపిస్తోంది. చంద్రబాబు, పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని ప్రసంగం కొనసాగింది.
ఆదివారం పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా సభ జరిగింది. ఈ కూటమి ఏర్పడిన తర్వాత జరిగిన తొలి సభ ఇదే. ప్రజాగళం పేరుతో ఈ సభను కూటమి నిర్వహించింది. ఇక ఈ సభలో ప్రధాని ప్రసంగంపై అన్ని పార్టీలు ఆసక్తిగా ఎదురుచూశాయి. ముఖ్యంగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ సభ ద్వారా జగన్పై విమర్శలు సంధించాలని భావించారు. అలాగే ప్రధాని మోడీ కూడా సీఎం జగన్పై విమర్శలు చేస్తారని భావించారు. అలా మోడీ సీఎం జగన్పై విమర్శలు చేస్తే అదే అస్త్రంగా వాడుకొని ప్రజల్లోకి వెళ్లారని చంద్రబాబు భావించారని టాక్. అయితే చంద్రబాబు ఆశలను, అస్త్రాన్ని ప్రధాని మోడీ నిర్వీర్యం చేశారని, ప్రధాని మోడీ చేసిన ప్రసంగమంతా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వ్యూహాలకు భిన్నంగా సాగింది. ప్రధాని మోడీ తన ప్రసంగంలో ఎక్కడా చంద్రబాబు నాయకత్వం ఏపీకి అవసరమని చెప్పలేదు. అసలు టీడీపీ, జనసేన అనే పేర్లు ప్రధాని మోడీ నోట వినిపించలేదు. జగన్ను టార్గెట్ చేసినట్టు కనిపించలేదు. అలాగే ఏపీకి సంబంధించిన ఏ అంశంపైనా కూడా మోడీ హామీ ఇవ్వలేదు. అమరావతి రాజధాని, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ వంటి అంశాల ఊసే ఎత్తలేదు. కేవలం ఏపీలో వైసీపీ, కాంగ్రెస్ రెండూ ఒకటేనని అనే మాటను మాత్రం ప్రధాని చెప్పారు. అలా చంద్రబాబు ప్రధాని మోడీ చేసే విమర్శలను అస్త్రంగా వాడుకోవాలని భావించారు. గతంలో షర్మిల తన సీఎం జగన్తో విభేదించిన సమయం నుంచి చంద్రబాబు ఆ అంశాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. అలాగే వైఎస్ వివేకా హత్య కేసులో పోరాటం చేస్తున్న ఆయన కుమార్తె సునీతకు మద్దతుగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఇలా సొంత చెల్లిని, తల్లిని జగన్ పట్టించుకోవడం లేదని చంద్రబాబు, పవన్ ఆరోపించారు. షర్మిల చేస్తున్న వ్యాఖ్యల ద్వారా జగన్ మరింత డ్యామేజ్ అవుతారని చంద్రబాబు భావించారని టాక్. అదేవిధంగా ప్రధాని మోడీ, సీఎం జగన్ గురించి ఏమైనా మాట్లాడితే వాటిని అస్త్రాలుగా వాడుకోవాలని బాబు భావించారు. అయితే చంద్రబాబు, పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని మోడీ ప్రసంగించారు. ఈ అంశంలో మోడీ, చంద్రబాబు, పవన్ మధ్య సమన్వయం కొరవడినట్టు స్పష్టమవుతోంది. ఒక విధంగా సీఎం జగన్ పైన చంద్రబాబు పోరాటంలో ఒక అస్త్రం మిస్సయిపోయినట్టేనని Political సర్కిల్లో టాక్ వినిపిస్తోంది.